మొదటగా ఇక్కడ గౌరవ శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగం, జిల్లా అధికారులు ఇక్కడ కొంత ఏమేమి అరేంజ్మెంట్స్ చేయాలో మాట్లాడుకున్న తర్వాత ఈ బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యే ఒక నాలుగైదు రోజుల ముందు మళ్ళొకసారి టీం అంతా కూడా టెంపుల్ ప్రెమిసెస్ లో అక్కడున్న పరిసరాలను చూసుకుంటే ఇంకా మనకు ఏమైనా గ్యాప్స్ ఉన్నాయా, ఇంకేం అరేంజ్మెంట్స్ కావాలి అనేది second level meeting temple premises దగ్గర కూడా చేస్తుంది. సో ఇందులో ముఖ్యంగా దీంట్లో మేజర్ మేజర్ ఈవెంట్స్ ఏ రోజు వస్తుందండి?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు, twenty fourth. Okay, so nineteenth నాడు స్టార్ట్ అయ్యి ఇరవై ఏడు నాడు పూర్ణాహుతితోటి ముగిసే వేరియస్ కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు డీటెయిల్స్ ఇస్తాం. ముఖ్యంగా ట్వంటీ ఫోర్త్ నాడు ఆ రోజు గరుడ వాహన సేవ మరియు రథోత్సవం. సో దీనికి almost two and half three lakh members వస్తారు.
One lakh.
One lakh one lakh plus members వస్తారు. ఆ చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా అందరు కూడా ఐడియా ఉంది, ఇది చిన్న తిరుపతి అని ప్రసిద్ధి గావించి చాలా వరకు చుట్టుపక్కల జిల్లాల నుంచి, మన జిల్లా నుంచి, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తారు. సో అందులో మేజర్ గా ఒక ట్వెల్వ్ థర్టీన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఈ డిపార్ట్మెంట్స్ బేసిక్ వాళ్ళ ఫంక్షన్స్ చెప్తాము. ఆ తర్వాత లాస్ట్ ఇయర్ ఏవైతే ఆఫీసర్స్ కి డ్యూటీస్ అసైన్ చేశామో ఓవరాల్ సూపర్విజన్ కి ఆ మినిట్స్ ని కూడా మేము ముందు ఉంచడం జరుగుతుంది. ఓవరాల్ సేమ్ అదే బ్యాచ్, అదే బ్యాచ్ ఆఫ్ ఆఫీసర్స్, అదే సెట్ ఆఫ్ ఆఫీసర్స్, స్టాఫ్ అంతా కూడా మనము వాళ్ళ జాబ్స్ రోల్ అసైన్ చేస్తాము. అండ్ ఎప్పుడెప్పుడు మానిటర్ చేయడానికి సీనియర్ ఆఫీసర్స్ ని కూడా పెడతాము. సో టెంపుల్ కూడా మనకు జిల్లా కేంద్రానికి చాలా దగ్గరలోనే ఉంది కాబట్టి ఒకవేళ ఏమన్నా ఎనీథింగ్ లాస్ట్ మినిట్ చేంజెస్ ఏమన్నా ఉన్నా, లాస్ట్ మినిట్ అరేంజ్మెంట్స్ ఏమైనా చేసుకోవాలన్నా మనం ఒక టీమ్ అక్కడ పెడతాము. అండ్ ఇక్కడ నుంచి కూడా కోఆర్డినేట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. So before we go further, I request honourable M L A గారు to give his opening remarks, and ఆ తర్వాత మనము డిపార్ట్మెంట్ వారీగా ఏమేమి రోల్ చేస్తామనేది will go ahead. Thanks.